కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య స్కూల్లో 8, 9, 10 తరగతులకు పర్మిషన్లు లేకుండా స్కూళ్లు నడిపిస్తున్నారని అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రవితేజ చాంబర్లో ఉన్న కుర్చీలను, కిటికీలను ధ్వంసం చేశారు. అంతేకాకుండా శ్రీ చైతన్య స్కూల్లో అనుమతి లేకుండా గత 6 నెలలుగా 8, 9, 10 తరగతులకు పర్మిషన్లు లేకుండా నడిపిస్తున్నారని, అంతేకాకుండా స్కూల్కు సరైన గ్రౌండ్ లేదని, బస్సులకు పర్మిషన్లు లేవని, బస్సులకు కనీసం నెంబర్లు కూడా లేకుండా నడిపిస్తున్నారని, వచ్చే నెలలో 10వ తరగతి ఎగ్జామ్స్ ఉన్నాయని విద్యాశాఖ అధికారులు ఎంఈఓ, డీఈఓ ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, సంవత్సరానికి ఒక విద్యార్థి దగ్గర 40,000 నుండి 60,000 రూపాయల వరకు వసూలు చేయడం తెలుసు తప్ప శ్రీ చైతన్య స్కూల్కు పర్మిషన్ తీసుకోవాలని బాధ్యత మర్చిపోతున్నారా అని, దీనిపైన విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి శ్రీ చైతన్య హై స్కూల్ వెంటనే సీజ్ చేయాలని, పర్మిషన్ లేకుండా నడుస్తున్నటువంటి బస్సులను కూడా సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే అఖిల భారత విద్యార్థి పరిషత్ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా రాస్తారోకోలు చేస్తామని డిమాండ్ చేశారు. పర్మిషన్ లేకుండా పాఠశాల నడిపిస్తున్నారని విద్యార్థి సంఘాలు ఎంఈఓ ఎల్లయ్య ఫోన్ చేయగా వెంటనే స్పందించి 8, 9 తరగతులను సీజ్ చేశారు.
పరిషత్ కామారెడ్డి శాఖ ఆధ్వర్యంలో ఈ శ్రీ చైతన్య హై స్కూల్ ఏదైతే ఉందో పర్మిషన్స్ లేకుండా పాఠశాల నడిపించడం జరుగుతూ ఉంది. 7th, 8th, 9th క్లాసెస్కి ఇప్పటి వరకు సంవత్సరం నుంచి చూస్తూ ఉన్నాం. వారికి మాత్రం పర్మిషన్ లేదు, గ్రౌండ్ లేదు. అలాగే ఈ స్కూల్ బసెస్ కూడా పర్మిషన్ లేకుండా శ్రీ చైతన్య స్కూల్ ఏదైతే ఉందో పాఠశాల నడిపించడం జరుగుతూ ఉంది. వెను వెంటనే డిఈఓ గారు కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు, వీరిపై వెను వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని యెడల డిఈఓ గారి కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది.